చెప్పాడు. ఆ వాగ్దానం గట్టిగా పట్టుకోవాలి.
సీసీ కెమెరా అది.
హల్లెలూయా. ప్రయాణం కొరకు వాగ్దానం ఉంది తెలుసా? నీ ప్రయాణం అంతటిలో నేను నీకు తోడై ఉండేదను.
ముఖం ఉంది.
ఆమేన్. హల్లెలూయా. నీ గిన్నెల కొరకు వాగ్దానం ఉంది తెలుసా? నీ గిన్నె నిండి పొర్లుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ తల కొరకు ఒక వాగ్దానం ఉంది, నీ తల అంటి ఉన్నాను, నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలం నీ దగును, నువ్వు వెళ్ళి మార్గంలో నా దూతలు నీకంటే ముందుగా పంపిస్తున్నాను. ఈ వాగ్దానాలన్నీ జీవితంలో నువ్వు గట్టిగా పట్టుకుంటేనే అవి పనిచేస్తాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అమ్మా, ఇప్పుడు మన కుటుంబంలో ఇంట్లో డబ్బులు కావాలి కదా. డబ్బులు లేకపోతే రొక్క నీయతో పైసా నీయతో కుछ भी नहीं है కమాన్. హల్లెలూయా. డబ్బులు లేకపోతే ఏం లేదు. కాబట్టి డబ్బులు అవసరమా? అవసరమే కదా. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమన్నాడో తెలుసా? డబ్బుల గురించి, ఐశ్వర్యం గురించి వాగ్దానం ఉంది తెలుసా మీకు? చెప్పండి, తెలియకపోతే నేర్చుకోండి. దాచబడిన ధనం, దోచబడిన ధనం నీకిచ్చెదను అని అన్నాడు. ఏందట? దాచబడిన ధనం, దోచబడిన ధనం నువ్వు నాకు ఇస్తాను చెప్పావు కదా ప్రభువా, అందుకని నీ వాగ్దానం పట్టుకుంటున్నానని ప్రార్థన చేస్తాను. గట్టిగా పట్టుకోవాలని ఒప్పుకోవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారనుకోండి, ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి. ఇది వాగ్దానం. మీలో ఎవరికి కూడా రోగం ఉండొద్దు, మీలో ఎవరికి కూడా బలహీనత ఉండొద్దు, మీలో ఎవరు కూడా పేదవాళ్ళుగా ఉండొద్దు, మీలో ఎవరు కూడా అడిగేవారిగా ఉండొద్దు, ఇచ్చేవారిగా నేను నిన్ను ఇచ్చేవానిగా చేస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. నీ పిండి పిసుకు తొట్టి, నీ గిన్నె దీవించబడును అని అన్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఇంకా ఆయన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని మీద దాన్ని ఏం చేయాలంటే ఒప్పుకోవాలి. ఆమేన్. ఒక మాట నేను మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆ వాగ్దానం ఎక్కడ పనిచేస్తుంది చూద్దాం. ఆదికాండ ముప్పై ఐదో అధ్యాయం మూడో వచనం. ఆదికాండ ముప్పై ఐదో అధ్యాయం మూడో వచనం. అలాగే న్యాయాధిపతులు ఒకటో అధ్యాయం రెండు.
బేతేలునకు వెలుదుము, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠము అక్కడ కట్టుదునని చెప్పెను.
ఏంటంట? ఎక్కడికి వెళ్ ఎక్కడికి వెళ్తాడు నేనా? బేతేలునకు వెళ్తాడట. అమ్మా, నీ వాగ్దానము బేతేలుకు వచ్చారట. బేతేలు నుండి పోయారు కాదు ఇక్కడ. హల్లెలూయా. బేతేలు నుండి పోవద్దు నువ్వు, నువ్వు బేతేలుకి రావాలి. యాకోబు వచ్చాడు, అది వాగ్దానం. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ఇది బేతేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓ బేతేలు నుండి నేను వెళ్ళిపోయాను, బేతేలు నాకు వద్దు అంటే వాగ్దానానికి జీవితం పనిచేయదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బేతేలు అనగా దేవుడు ఏర్పాటు చేసిన దేవుని ఇల్లు. దేవుని ఇంట్లో నువ్వు వాగ్దానం కలిగి ఉండాలి. న్యాయాధిపతులు ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం చదవండి.
అన్న మానకండి, పెట్టండి అలాగే.
యోసేపు ఇంటి వారు బేతేలుకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను.
ఏదంట? యాకోబు కూడా వెళ్ళాడట బేతేలుకి, యోసేపు.
మస్తక వృక్షం కింద కూర్చుండగా చూచి, యూదా దేశంలోని వచ్చిన దైవజనుడు నీవేనా అని అడుగగా, అతడు నేనే అని చెప్పెను. అప్పుడు అతడు నా ఇంటికి వచ్చి భోజనం చేయమనగా, అతడు నేను నీతో కూడా మరలా మరలి రాజా రాజాలను నీ ఇంటను ప్రవేశింపను, మరియు నీతో కలిసి ఈ స్థలమును అన్నపానం పుచ్చుకొనను నేను. నీవు అచ్చట అన్నపానం పుచ్చుకోవద్దని నీ వచ్చిన మార్గము.
రెండో రాజులు పదిహేడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవనా? రెండో రాజులు పదిహేడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఏందమ్మా? నెరవేరాలంటే నువ్వు బేతేల్లో ఉండాలి. హల్లెలూయా. బేతేలు నీ జీవితానికి ఆశీర్వాదం, ఈ కీసర పట్టణానికి దీవెన అని ప్రభుపక్షంగా నేను మీకు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను, జాగ్రత్త వినండి. అంధకార రాజ్యాన్ని దేవుడు కూలద్రోస్తూ వెలుగు రాజ్యాన్ని దేవుడు ఇక్కడ స్థాపించాడు. హల్లెలూయా. అంధకార రాజ్యం కూలద్రోయబడి వెలుగు రాజ్యం స్థాపించబడింది. ఆ వెలుగు రాజ్య నివాసులుగా మీరందరూ ఉన్నారు. మీరందరూ దేవుని వాగ్దానాన్ని పట్టుకున్న వారై ఉన్నారు, కానీ దాన్ని గట్టిగా పట్టుకున్న వారై లేరు. అందుకనే మీ జీవితాల్లో ఆశీర్వాదాన్ని వెను వెంటనే చూడలేకపోతున్నారు. పట్టుకుందామా, గట్టిగా పట్టుకుందామా? చెప్పండి, పట్టుకుందామా, గట్టిగా పట్టుకుందామా? దేవుడు నిన్ను పట్టుకోవాలా యేసునామములో. హల్లెలూయా. ఒకవేళ నేను పట్టుకుంటే వదిలేస్తానేమో, ఒకవేళ నేను పట్టుకుంటే తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి నేను కూడా దేవుడు అంటే జాంతాని తెలియదు, అంతగా విశ్వాస్యత లేదు, ప్రార్థన జీవితం లేదు, మంచితనం లేదు, ఏమాత్రం కూడా ప్రేమ అనురాగాలు లేవు. భయంకరమైన కరడు కట్టిన నేరస్తుని నేను. కొంచెం కొంచెం మన అయ్యగారికి తెలుసు, నిజం, నేను ఏదో మాట్లాడతలే, అన్నకు తెలుసు. ఇప్పటికి కూడా నా ఫ్రెండ్స్ పెద్ద పెద్ద రౌడీ షీటర్లు, పెద్ద పెద్ద రాజకీయ వేత్తలుగా ఉన్నారు, అన్నకు తెలుసు ఆ విషయం. హల్లెలూయా, ఆమేన్. మీరు నన్ను చూస్తుంది కరెక్టే, నిజమే. వాస్తవానికి ఈ టక్ ఎందుకు వేసుకున్నంటే మా అమ్మ కోరిక, మా అమ్మ కోరిక ఇది టక్కు. సూట్ వేసుకోవాలి, టక్ వేసుకోవాలి నా కొడుకు అని చెప్పేసి ఎప్పుడు ఒరే కొడుక నువ్వు డాక్టర్ కావాలి బిడ్డ అనేది, నువ్వు డాక్టర్ కావాలి నానా అనేది. మీరు కూడా మీ పిల్లల్ని కోరుకోండి. స్తోత్రం. కోరుకుంటావా? పక్కన చెప్పు, కోరుకో అని చెప్పు. నీ కోరిక యావత్తును సిద్ధిపట్టి పక్కకు చెప్పారు కదా. స్తోత్రం. దండం పెడతా.
నేను ఎందుకు